తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో మనం పదవ తరగతి తెలుగు పాఠ్యాంశంలో ఉన్నటువంటి ఆరవ పాఠ్యాంశమైన భాగ్య భాగ్యోదయం అనబడే పాఠంలో ఉన్న భాషాంశాలను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చూడండి, భాషాంశాల్లో మొదటిగా ఇవ్వబడింది ఏముందంటే పదజాలం. ఈ పదజాలంలో ఇవ్వబడిన విషయాలు ఏమున్నాయో చూద్దాం. మొదటి ఇచ్చినటువంటి పదం ఏంటి? అండ అనేటటువంటి పదాన్ని ఇచ్చారు. ఈ పదానికి మనం పర్యాయ పదాలు రాయాలి. పర్యాయ పదాలు ఏమేమి వచ్చి ఏమేమి వస్తాయో ఈ పదానికి రాసి చూద్దాం. చూడండి, అండ అనబడేటటువంటి పదానికి పర్యాయ పదాలు రాస్తే ఆధారం, ఆధారం, ఆదరువు, ఆధారం, ఆదరువు, ఆలంబన, ఆలంబన, ఆలంబనం, ఆసరా, ఆశ్రయం అనబడేటటువంటి పదాలు వస్తాయి. తర్వాత రెండోది ఏముందంటే ఉన్నతి అన్న పదానికి పర్యాయ పదాలు రాస్తే ఏమొస్తాయంటే గొప్ప, గొప్ప, ఘనత, ఘనత, పెంపు, పెంపు, దొడ్డతనం, దొడ్డతనం, మరి ఇంకా మేటి అనబడేటటువంటి పదాలు ఈ ఉన్నతి అన్నదానికి పర్యాయ పదాలు రాయొచ్చు. మూడోది ఏముంది? స్వేచ్ఛ అన్న పదానికి పర్యాయ పదాలు రాస్తున్నాం చూడండి. స్వచ్ఛందము, స్వచ్ఛందము, అలవోక, స్వతంత్రత, స్వతంత్రత, స్వతంత్రత మరియు స్వాతంత్ర్యం, స్వాతంత్ర్యం అనబడే పదాలు స్వేచ్ఛ అన్న పదానికి పర్యాయ పదాలు. తర్వాత ఇవ్వబడింది వికాసం. ఈ పదానికి పర్యాయ పదాలు ఏం రాయొచ్చు అంటే వికసనం, వికసనం, తర్వాత ప్రఫల్లం, ప్రఫల్లం, తర్వాత వికసించడం అనబడేటటువంటి పదాలు రాయొచ్చు. వికసించడం, వికసించడం, ఇవి వికాసం అనబడేటటువంటి దానికి పదానికి వచ్చేటటువంటి పర్యాయ పదాలు వికసనం, ప్రఫల్లం, వికసించడం అనబడి. తర్వాత ఇవ్వబడింది ఏముంది? క్రింది పదాలను ఉపయోగిస్తూ సొంత వాక్యాలు రాయమంటాడు. ఇక్కడ కొన్ని సొంత వాక్యాలు ఇవ్వడం జరిగింది. వీటిని అంటే ఉపయోగిస్తూ మనం ఒక వాక్యాన్ని తయారు చేయాలి. చూడండి, మొదటిగా ఇవ్వబడింది ఏంటంటే ఏకతాటిపై. ఏకతాటిపై అంటే ఒకే మాటపై అనే అర్థంలో ఈ పదాన్ని ఉపయోగిస్తాం. దీన్ని ఉపయోగించి ఏదైనా ఒక వాక్యాన్ని రాసినట్లయితే చూడండి ఎట్లా రాయొచ్చు. మానవులంతా ఏకతాటిపై ఉండడం వలన సమసమాజ స్థాపన జరుగుతుంది. లేదా మానవులంతా ఏకతాటిపై ఉండడం వలన ఒక ప్రపంచమంతా ఒకటే కుటుంబం అనే భావన ఏర్పడుతుంది. మరి ఇంకేం రాయొచ్చు అంటే ప్రజలంతా ప్రజలంతా ఏకతాటిపై ఏకతాటిపై నిలవడం వలన నిలవడం వలన దేశ ప్రగతి సాధ్యమవుతుంది, లేదా ప్రపంచ ప్రగతి, దేశ ప్రగతి సాధ్యం అవుతుంది. ఓకే. తర్వాత ఇవ్వబడింది మచ్చు తునక. మచ్చు తునక అనే పదాన్ని ఏ ఏ సందర్భంలో ఉపయోగించవచ్చు అంటే ఒక నమూనాగా లేదా ఒక గుర్తుగా, ఒక ఉదాహరణగా అన్న సందర్భంలో వాడవచ్చు అనమాట. ఆ విధంగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఏది ఏ పదాన్ని ఏ ఈ పదాన్ని ఉపయోగించి ఏ వాక్యం ఏదైనా తయారు చేసినట్లయితే చార్మినార్ అనేది తెలంగాణకి ఒక మచ్చు తునక వంటిది, లేకపోతే భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఒక మచ్చు తునక, అట్లాంటి వాక్యాన్ని మనం రాయొచ్చు అనమాట. చార్మినార్ చార్మినార్ తెలంగాణకి, తెలంగాణ రాష్ట్రానికి మచ్చు తునక, రాష్ట్రానికి మచ్చు తునక వంటిది, మచ్చు తునక. తర్వాత మహమ్మారి. మహమ్మారి అంటే గొప్ప మృత్యు అన్న అర్థంలో దీన్ని వాడతారనమాట. కరోనా మహమ్మారి వల్ల విద్యార్థులు ఎంతగానో నష్టపోయారు. కరోనా మహమ్మారి కరోనా మహమ్మారి వల్ల ఎందరినో కోల్పోయాం, ఎందరినో కోల్పోయాం కోల్పోయాం లేదా కరోనా మహమ్మారి వలన విద్యార్థులకు ఎంతో నష్టం జరిగింది. కరోనా మహమ్మారి వలన వ్యాపార సంస్థలు ఎంతగానో నష్టపోయాయి. కరోనా మహమ్మారి వలన దేశ ఆర్థిక స్థితి దిగజారిపోయింది. కరోనా మహమ్మారి వలన ఆరోగ్య స్థితులు చాలా దిగజారాయి. కరోనా మహమ్మారి వలన ఎందరో మానసిక ఉద్వేగానికి గురయ్యారు. అట్లా చాలా రకాల ఉదాహరణలు రాయొచ్చు. తర్వాత నిరంతరం. నిరంతరం అంటే ఎల్లప్పుడూ అన్న అర్థంలో వాడతారు. దీన్ని ఉపయోగించి మనం ఏదైనా ఉదాహరణ రాసినట్లయితే, నేను పదో తరగతి పాస్ అవడం కోసం నిరంతరం శ్రమిస్తున్నాను, లేదా నిరంతర కృషి వలన మనకి ప్రతిఫలం అనేది ఎంతో ఉన్నతంగా వస్తుంది. నిరంతరం నిరంతరం శ్రమించడం వలన శ్రమించడం వలన ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చు, ఉన్నత శిఖరాన్ని అధిరోహించవచ్చు, అధిరోహిస్తాం. లేకపోతే మా పదో తరగతి తరగతి గదిలో ఉన్న విద్యార్థులమందరం నిరంతరం శ్రమిస్తున్నాం. మా మా తరగతి పూర్తి ఉత్తీర్ణత మంచిగా రావాలని మా ఉపాధ్యాయులు విద్యార్థులను కలిసి నిరంతరం శ్రమిస్తున్నాం. ఈ విధంగా అనేక ఉదాహరణలు రాయొచ్చు అనమాట. చూడండి, గమనించండి, ఇక్కడ ఇవ్వబడిన ఈ మచ్చు తునక ఉంది చూసారా? ఈ పదం ఆల్రెడీ మీకు స్పెషల్ టెస్టులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ స్పెషల్ టెస్టులలో కూడా ఈ ఉదాహరణ అడగడం జరిగింది. మ్యాక్సిమం మనకి ఇవ్వబడుతున్నటువంటి భాషాంశాల్లో ఉన్న విషయాలను, ఈ పదజాలం కానివ్వండి, వ్యాకరణాంశాలు కానివ్వండి, వాటిల్లో ఇక్కడ మీకు పాఠం వెనకమాల ఇవ్వబడినటువంటి ఈ పదాల నుంచే దాదాపుగా అడగడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి వీటిని మీరు జాగ్రత్తగా పరిశీలించి వీటి వీటిని ఈ ఖాళీలు పూర్తి చేయడం నేర్చుకున్నట్లయితే మీ మార్కు అంటే ఒక మార్కుని మీరు సింపుల్గా పొందగలుగుతారనమాట. ఫైనల్ ఎగ్జామ్లో ఆ పదమే వచ్చినప్పుడు మీరు చాలా సులభంగా రాయడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఇవ్వబడింది ఏముందో గమనించండి. క్రింది పదాలను పద పదాలను పదబంధాలను వివరించండి, వివరించి రాయమంటాడు. ఇప్పుడు ఒక పదం ఇవ్వడం జరిగింది. ఈ పదాన్ని ఉపయోగించి మనం ఈ పదానికి ఉన్నటువంటి పద బంధం వలన ఏదైనా ఒక వాక్యాన్ని వివరించి ఇక్కడ రాయాలన్నమాట. ఇక్కడ ఇచ్చిన పదం ఏముంది? అంకితం కావడం. అంటే అంకితం కావడం అంటే పూర్తిగా దానికి లోబడిపోవటం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు పదో తరగతిలో పదికి పది పది పై పది తెచ్చుకోవాలనుకుంటున్నాం. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఆ పదికి పది తెచ్చుకునే పని తప్ప వేరొక ఆలోచన కానీ వేరొక పని కానీ లేకోకుండా ఆ పది బై పది సాధించడంలోనే, ఆ పనిలోనే నువ్వు నిమగ్నమై దానికి ఆ ఆ ఫలితానికి సంబంధించినటువంటి విషయం కోసం మాత్రమే నువ్వు మొత్తం అంకితమైపోవడం. ఈ ఇక్కడ ఈ వాక్యాన్ని పూరించి పూర్ పూరించి రాసినట్లయితే ఏమేమి రాయొచ్చు అంటే, మనం చేయదలుచుకున్న పని కోసం, చేయదలిసిన పని కోసం, చేయదలచిన పని కోసం, చేయదలిసిన పని కోసం తప్ప వేరే ఆలోచన వేరే ఆలోచన కానీ లేదా పని కానీ పెట్టుకోకోకుండా కేవలం దానికోసమే మనం దానికోసమే మనం సమయం మొత్తం కేటాయించడం, పని లేకపోవడం అన్నమాట. వేరే పని అనేది లేకపోవడం, ఆ విధంగా అంకితమైపోవడం అంటారనమాట. తర్వాత రెండోది ఏముంది? నైతిక మద్దతు. నైతిక మద్దతు అంటే ఎవరైనా ఆపదలో సహాయం కోసం ఎదురు చూస్తున్నప్పుడు మన వాళ్ళకి ఎట్లాంటి డబ్బు సహాయం కానీ, ఏదైనా ఆర్థికంగా కానీ, లేకపోతే ఏది వస్తుపరంగా కానీ ఏ సహాయం చేయలేకపోయినా మినిమం మాట సహాయమైనా చేసి, మాట ద్వారానైనా సహాయం చేసి వారికి ఒక మద్దతును తెలియజేయడం అనమాట. ఏం రాయొచ్చు అంటే దీనికి ఇక్కడ మనం ధన సహాయం చేయలేకపోయినప్పటికీ కనీసం ఒక బాధ్యతగా మాట న్యాయపరమైన న్యాయబద్ధమైనటువంటి మాట సహాయమైనా చేసి మద్దతు తెలపడం, మాట సహాయమైనా చేస్తూ న్యాయబద్ధమైన మద్దతుని ఇవ్వడం, మాట సహాయం చేసి న్యాయబద్ధమైన న్యాయపరంగా మద్దతు తెలపడం, మద్దతునివ్వడం, మద్దతు ఇవ్వడం. డబ్బు సహాయం చేయలేకపోయినప్పుడు, చేయలేకపోతే మినిమం మాట సహాయంతోనైనా న్యాయపరమైన మద్దతును తెలియజేయడం. చిత్తశుద్ధి, ఈ పదాన్ని ఉపయోగించి మనం ఏదైనా వాక్యం చేయాలి. చిత్తశుద్ధి అంటే ఎటువంటి స్వార్థం అనేది మనసులో లేకోకుండా ఒక నిస్వార్థమైనటువంటి స్వభావంతో మనం చేసేటటువంటి సహాయం కానివ్వండి, మనం చేసేటటువంటి పని కానీ చేయడం. మనసులో ఎటువంటి వ్యతిరేక భావాలను లేకోకుండా మనస్ఫూర్తిగా ప్రవర్తించడం అన్నమాట. మనసులో ఎటువంటి వ్యతిరేక భావాలు లేకుండా, స్వార్థపూరితం లేకుండా, స్వార్థపూరితం స్వార్థపూరితం కాకుండా, స్వార్థపూరితంగా కాకుండా, పూరితంగా స్వార్థపూరితంగా కాకుండా మనస్ఫూర్తిగా ప్రవర్తించడం అన్నమాట. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ప్రవర్తించడం అట్లా. తర్వాత సాంఘిక దురాచారాలు. సాంఘిక దురాచారాలు అనే వాక్య పదాన్ని ఉపయోగించి మనం వాక్యం తయారు చేసినట్లయితే సాంఘిక దురాచారాలు అంటే ఏంటి? వరకట్న నిషేధం కానివ్వండి, లేకపోతే బాల్య వివాహాలు అట్లాంటివి అనమాట. సంఘపరమైన చెడు ఆచారాలు. ఈ సంఘపరమైన చెడు ఆచారాలు జరుగుతున్నప్పుడు వాటిని వాటిని ఎంతో కొంత మనం నిలిపివేయడానికి ప్రయత్నం చేయటం, సంఘపరమైన చెడు ఆచారాలకు మద్దతు తెలవ తెలపకపోవడం, సంఘపరమైన సంఘపరమైన చెడు ఆచారాలు చెడు ఆచారాలు మద్దతు ఇవ్వకూడదు, ఇవ్వకపోవడం. తర్వాత సొంత కాళ్లపై నిలబడడం. ఈ ఈ పదాన్ని ఉపయోగించి వాక్యం తయారు చేస్తే ఎవరిపైన దేనికోసం కూడా మనం ఎదురు చూడుకోకుండా మన కోసం మనమే కష్టపడి మనల్ని మనమే పోషించుకోవడం అన్నమాట. ఎవరిపైన ఎటువంటి ఆధారం లేకుండా, ఎవరిపైన ఇతరులపై ఆధారపడక, ఇతరులపై ఆధారపడక, ఇతరులపై ఆధారపడక ఆధారపడక మన పోషణను అంటే మనమే శ్రమిస్తూ మన పోషణ మనమే పోషణను మనమే చూసుకోవడం, చూసుకోగలగడం, సొంత కాళ్ళపై నిలబడ్డం. ఈ విధంగా పదబంధాన్ని బట్టి రాయడం జరిగింది. మరియు సొంత వాక్యాన్ని ఉపయోగించి రాయడం జరిగింది. మరియు పర్యాయ పదాలను రాయడం జరిగింది. తర్వాత ఇక్కడ గమనించినట్లయితే చూడండి, ఇక్కడ వ్యాకరణాంశాలు ఇవ్వబడ్డాయి. ఈ వ్యాకరణాంశాల్లో ప్రత్యక్ష కథనం. క్రింది వాక్యాలను పరిశీలించండి. కొన్ని ప్రత్యక్ష కథనాలను ఇక్కడ ఇచ్చిండు, వీటిని పరిశీలన చేయమంటుండు. చూడండి, అక్క ఆ చెరువు చూడు, అక్క ఆ చెరువు చూడు. మనం ఒకసారి ఈ పదాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ పదానికి సారీ వాక్యానికి ఇన్వర్టెడ్ కామాస్, వీటిని ఏమంటారంటే తెలుగులో ఉద్ధరణ చిహ్నాలు అంటారు. ఈ ఉద్ధరణ చిహ్నాలు అనేవి ఈ యొక్క వాక్యానికి ఇవ్వబడ్డాయి. ఈ ఇక్కడ ఇవ్వబడిన ఈ వాక్యాలు, ఈ నాలుగు వాక్యాలకు కూడా ఈ ఉద్ధరణ చిహ్నాల చిహ్నాలు అనేవి మనం గమనిస్తూ ఉన్నాం. రెండో పదం ఏముంది? నేను రాన్రా తమ్ముడు. తర్వాత పిల్లలు రేపు బీజ్ రేపు బీర్పూరు జాతరకు వెళుతున్నాము, మేము వస్తాం సార్. ఈ పదాలకు ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయి. మరియు మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ నేను, మేము అనేటటువంటి పదాలు, నేను రానురా తమ్ముడు, మేము వస్తాం సార్ అనేవి, అక్క ఆ చెరువు చూడంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులే ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు వాళ్ళతో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రత్యక్ష కథనం అని ఇవ్వడం జరిగింది కదా. పిల్లలు రేపు బీజాపూర్ వస్తారా అని ఇక్కడ సార్ అడుగుతున్నారు, పిల్లలు చెప్తున్నారు. మూడో వ్యక్తి ప్రస్తావన అనేది ఇక్కడ లేదు. చూడండి, ఇంకా కిందకు వచ్చినట్లయితే పై వాక్యాలను పరిశీలించ పరిశీలించారు కదా. పై వాక్యాలు నేను, మేము మొదలైన వారు చెబుతున్నట్లుగా ఉన్నాయి కదా. ఇట్లా ఉత్తమ పురుషలోని వాక్యాలు సాధారణంగా ప్రత్యక్షంగా చెబుతున్నట్లు ఉంటాయి కాబట్టి ఇవి ప్రత్యక్ష కథనంలో ఉన్న వాక్యాలు. ప్రత్యక్ష కథనానికి ఉద్ధరణ చిహ్నాలు ఉండాలి, తప్పకోకుండా ఉద్ధరణ చిహ్నాలు అనేవి ఉంటాయి. అయితే ఈ యొక్క ప్రత్యక్ష వాక్యాలలో ఇంకా ఇవ్వబడినవి ఇంకా కిందకు వస్తే మనకి ఇంకా సులభతరంగా అర్థమయ్యే విధంగా ఇచ్చిండు. చూడండి, ఒకసారి గమనించినట్లయితే మనుషులంతా పుట్టుకతో సమానం, ఎవ్వరూ ఎక్కువ కాదు, ఎవ్వరూ తక్కువ కాదు అన్నాడు భాగ్యరెడ్డి వర్మ. అయితే ఇక్కడ ఈ పదానికి భాగ్యరెడ్డి వర్మ అన్న పదానికి సారీ వాక్యానికి ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ అనేది ఇవ్వడం జరిగింది. ఈయన అన్న ఈయన అన్న వాక్యానికి ఇన్వర్టెడ్ కామాస్ అనేవి ఇవ్వడం జరిగింది. అయితే ఈ వాక్యాన్ని తర్వాత ఇవ్వబడిన వాక్యాన్ని గమనిద్దాం. రుద్రమదేవి తల్లి నారాంబతో నువ్వు నేను మామూలు స్త్రీలం కాదు, నువ్వు పట్టమహి పట్టమహిషివి, నేను భావి చక్రవర్తిని. మనకు కండ్లు మటుకే కండ్లు మటుకే ఉండాలి కానీ కన్నీళ్లు ఉండకూడదు అని రుద్రమదేవి తల్లి నారాంబతో అంది. అంటే రుద్రమదేవి అన్నటువంటి వాక్యాలు ఇన్వర్టెడ్ కామాస్లో ఉన్నాయి. రుద్రమదేవి తన తల్లితో అన్నది ఇక్కడ ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇద్దరు వ్యక్తులు మాత్రమే మనకి కనిపిస్తున్నారు, మూడో వ్యక్తి ప్రస్తావన లేదు. అయితే ఏడు గమనించినట్లయితే పై ఉదాహరణలను పరిశీలిస్తే ప్రత్యక్ష కథనంలో రాసినప్పుడు క్రింది నియమాలను గుర్తుంచుకోవాలట. ఏమేమి నియమాలు ఉన్నాయో చూడండి, చాలా ఇవి ఇంపార్టెంట్ నియమాలు అనమాట. ఒకరు చెప్పిన మాటలు లేదా వాక్యాలు చెప్పింది చెప్పినట్లే రాయాలి. అంటే ఇక్కడ రుద్రమదేవి చెప్పినటువంటి మాటలు ఆమె ఏమంది వాళ్ళ అమ్మతో, నువ్వు నేను మామూలు స్త్రీలం కాదు అని ప్రత్యక్షంగా తానే వాళ్ళ అమ్మతో చెప్తున్నట్లుగా, ఆ రుద్రమదేవి తానే తల్లితో చెప్తున్నట్లుగా, నువ్వు నేను మామూలు స్త్రీలం కాదని, నువ్వు పట్టమహిషివి, నేను భావి చక్రవర్తిని అని ఆమె స్వయాన అన్న మాటలను ఇక్కడ ఆమె ఏ విధంగానైతే అన్నదో ఆ విధంగానే ఇక్కడ రాసి చూపించడం జరిగింది. ఇది మొదటి కండిషన్, మొదటి నియమం. రెండోది ఏముంది, ఆ మాటకు లేదా ఇవ్వబడిన ఆ వాక్యానికి ఉద్ధరణ చిహ్నాలు అనేది తప్పకోకుండా ఉండాలి. ఇక్కడ ఉద్ధరణ చిహ్నాలు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి చూడండి, ఓకేనా. తర్వాత గమనించినట్లయితే ప్రథమ పురుషులో ఉన్న పదాలు అనగా, ప్రథమ పురుషులు అనగా ఏమి పదాలు ఉన్నాయట, తమను, తమ, తాను, తాము వంటి పదాలు. ఇవి ప్రథమ పురుషులో ఉండబడేటటువంటి పదాలు. ఈ ప్రథమ పురుషులో ఉన్న పదాలు ప్రత్యక్ష కథనంలోకి వచ్చేటప్పుడు కల్లా ఉత్తమ పురుషుగా మారతాయి. ఉత్తమ పురుషులో ఏమేమి పదాలు ఉంటాయి, నేను, మేముగా మారతాయి అన్నమాట. అంటే ప్రత్యక్ష కథనంలో రాసేటప్పుడు ఆ ఆ వ్యక్తి ఒక వ్యక్తి చెప్పిన మాటలను ఏ విధంగా అయితే చెప్పాడో ఎటువంటి మార్పు చేర్పు లేకుండా రాయడం అనేది మొట్టమొదటి నియమం. రెండవది వచ్చేసి ఉద్ధరణ చిహ్నాలు ఉండడం అనేది రెండవ నియమం. మరియు మూడోది వచ్చేసి తాను, తన, తాము, తమను అన్న పదాలు వచ్చి నేను, మేముగా మారడం అనేది మూడవది. ప్రత్యక్ష కథనానికి ఉండవలసిన లక్షణాలు ఇవి అన్నమాట. ఈ లక్షణాలు ఉంటే దీనిని ప్రత్యక్ష కథనం అంటారు. ఇప్పుడు మనం చూసిన ఈ పదాలన్నిటిలో కూడా అదే ఉంది. అక్క అదే తమ్ముడు అక్కతో అంటుండు, అంటే అక్కడ ఇద్దరు వ్యక్తులే ఉన్నారు. ఆ తమ్ముడు ఏ పదమైతే వాడిండో అదే ఇక్కడ డైరెక్ట్గా ఇచ్చిండు. దీనికి ఉద్ధరణ చిహ్నాలు ఉన్నాయి. దానితో పాటు ఇంకా మూడోది ఏమి ఇచ్చిండు ఇక్కడ మనకి, ఆ ప్రథమ పురుషులు అంటే తా తమను, తాను, తమను, తమ, తాను, తాము అన్న పదాలు ఏమిగా మారాయి, నేను, మేముగా మారడం అనమాట. ఈ విధంగా ఉంటే దాన్ని ప్రత్యక్ష కథనం అంటారు. ఇదిగో నేను రానురా తమ్ముడు అని అక్క చెప్తుంది. పిల్లలు, ఇక్కడ పిల్లలు టీచర్ మాత్రమే. రేపు బీర్పూరు జాతరకు వెళుతున్నారా అన్నది వాళ్ళు స్వయాన వాళ్ళే టీచర్కి చెప్తున్నారు, వేరే వాళ్ళు వెళ్ళి చెప్పడం కాకుండా. ఇక్కడ కూడా మేము వస్తాం సార్ అని మేము అన్న ఈ యొక్క ఉత్తమ పురుషులు ఉన్నటువంటి కథనాన్ని పదాలు వాడి చెప్పడం జరిగిందనమాట. ప్ర ప్రత్యక్ష వాక్యాలకు సంబంధించినటువంటి వివరణ కొన్ని పదాలు మనకి ఇక్కడ, సారీ కొన్ని వాక్యాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ వాక్యాలకు ఉన్నటువంటి వివరణను కింద ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం వివరణ. మరి ముఖ్యంగా ఇక్కడ ఏ ఏ నియమాలు ఉండే వాక్యాలను ప్రత్యక్ష కథనంలో ఉన్న వాక్యాలు కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత పరోక్ష కథనానికి సంబంధించి కూడా కొత్త విషయం ఇచ్చాడు చూడండి. పరోక్ష కథనంలో ఇచ్చి క్రింద కొన్ని వాక్యాలు చదవమని ఇచ్చాడు, గమనించండి. ఇక్కడ మొదటి వాక్యం, హర్షవర్ధన్ తాను రానని హర్షిణితో అన్నాడు. హర్షవర్ధన్ అనబడేటటువంటి ఈ అబ్బాయి రావట్లేదు అని ఎవరితో అన్నాడట? హర్షిణి అనే అమ్మాయితో అన్నాడు అని ఇక్కడ వేరే వ్యక్తి చెప్తుండు. అయితే ఇక్కడ మూడు విషయాలు జరిగినాయి. ఇతను హర్షవర్ధన్ రావట్లేదని ఎవరితో అన్నాడు? హర్షిణితో అన్నాడు. ఈ హర్షిణితో అన్నాడని వేరే వ్యక్తి చెప్తుండ్రు. మొత్తం ఇక్కడ ముగ్గురున్నారు. అంటే కేవలం వీళ్ళిద్దరు మాత్రమే మాట్లాడితే అదే ప్రత్యక్ష కథనంగా గుర్తించవచ్చు. కానీ ఇక్కడ మూడో వ్యక్తి ఎంటర్ అయ్యాడు చూడండి ఇక్కడ. అయితే ఇక్కడ ప్రథమ పురుషులో ఉన్నటువంటి పదాలు అంటే ఉత్తమ పురుషుల పదాలల్లా ప్రథమ పురుషగా మారినప్పుడు అది ప్రత్యక్ష కథనంగా సారీ పరోక్ష కథనంగా మారుతుంది. హర్షవర్ధన్ తాను రానని హర్షిణితో అన్నాడు. హర్షిణితో హర్షిణి చెప్పట్లే ఈయన అన్నాడని, వేరే వ్యక్తి హర్షిణితో అన్నాడని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉత్తమ పురుష పదాలు అంటే ఎక్కడో ఉన్న వ్యక్తి గురించి ఇక్కడున్న ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవడం అన్నమాట. ఇది ఉత్తమ పురుషకు సంబంధించినటువంటి విషయం. తర్వాత రెండో వాక్యాన్ని గమనించినట్లయితే మరి ఇంకొక విషయం మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, గమనించినట్లయితే ఇక్కడ ఉద్ధరణ చిహ్నాలు కూడా లేవు. అదే ప్రత్యక్ష కథనానికైతే ఉద్ధరణ చిహ్నాలు తప్పుకోకుండా ఉంటాయి. రెండో విషయం, ప్రధానోపాధ్యాయుడు చెప్పినట్లు చేస్తామని పిల్లలు అన్నారు. ప్రధానోపాధ్యాయుడు ఏదో విషయం చెప్పి పంపించారు. పంపిస్తే ఆ టీచర్ వచ్చి క్లాస్ రూమ్లో చెప్పారు. ఆ విషయాన్ని చేస్తామని చెప్పి పిల్లలు చెప్తే మళ్ళీ అదే ఉపాధ్యాయుడు వెళ్ళి ఎవరితో వేరే ఉపాధ్యాయుడితో చెప్తా ఉన్నాడు, ప్రధానోపాధ్యాయులు గారు ఏ విషయం అయితే చెప్పారో ఆ విషయం మేము చేస్తామని పిల్లలు అన్నారు అని. అంటే ఇంకో విషయం ఏంటంటే ఈ విధంగా రాసేటప్పుడు ఇక్కడ అని అనబడేటటువంటి పదం ఉపయోగించి రాయడం జరుగుతుంది. ఈ పరోక్ష కథనానికి సంబంధించిన వివరణ కూడా కింద ఉంటుంది, దాన్ని నేను వివరిస్తా చూడండి. మూడో వాక్యం గమనిద్దాం. ముఖ్యంగా తనను క్షమించమని రాజు తన మిత్రునితో అన్నాడు. తనను క్షమించమని ఇక్కడ కూడా ఉత్తమ పురుషలో ఉన్న పదమల్లా ప్రథమ పురుషగా మారింది, ప్రథమ పురుషలో ఉన్న పదంగా వచ్చింది. తనను తనను క్షమించమని, తన తమను తనను తమ తాను తాము అనబడేటటువంటి పదాలలో తనను క్ష తనను క్షమించమని రాజు తన మిత్రునితో అన్నాడు. ఇక్కడ కూడా తాను, తనను అన్న పదం వచ్చింది. ఇన్వర్టెడ్ కామాస్ అనేవి లేవు. అదే ఇన్వర్టెడ్ కామాస్ ఉండి నేను, మేము అనబడే పదాలు ఉంటేనేమో ప్రత్యక్ష కథనం. ఈ పైనున్న వాక్యాలు చదివా మనం చదివాం కదా, ఇప్పుడు చూస్తే ఇవి సూటిగా వాళ్ళే చెప్తున్నట్లు కాకుండా ఇంకొకళ్ళు చెప్తున్నట్లుగా ఉన్నాయి కదా. ఇలాంటి వాక్యాలను పరోక్ష కథనంలో ఉన్న వాక్యాలని అంటారు. వీటిలో ఉద్ధరణ చిహ్నాలు ఉపయోగించవలసిన అవసరం లేదు. అది అసలు విషయం అన్నమాట. మరి కొన్ని వాక్యాలు ఇచ్చాడు చూడండి. క్రింది వాక్యాలను చదవండి, ఏం మార్పు జరిగిందో చెప్పమంటున్నాడు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అని ప్రేమిస్తున్నాను శ్రీ అన్నాడు శ్రీనివాస్. అయితే శ్రీనివాస్ చెప్పిన విషయాన్ని నేరుగా ఇక్కడ రాయడం జరిగింది. నేను అనబడేటటువంటి ఇక్కడ ప్రత్యక్ష కథనంకి సంబంధించినటువంటి నేను అన్న పదం వచ్చింది. ఈ ప్రత్యక్ష కథనానికి సంబంధించి ముఖ్యంగా శ్రీను అన్న విషయాన్ని ఉద్ధరణ చిహ్నాల రూపంలో ఇక్కడ చూపిస్తాడు. కాబట్టి ఇది ప్రత్యక్ష కథనానికి సంబంధించిన వాక్యం. మరొక వాక్యం గమనిద్దాం. తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నానని శ్రీనివాస్ అన్నాడు. ఉద్ధరణ చిహ్నాలు తీసివేయబడ్డాయి. నేను అన్నదల్లా తానుగా మారింది. ఈ విధంగా ఉన్న అంశాన్ని విషయాన్ని మనం పరోక్ష కథనంగా తెలుసుకుందాం. మొదటి ఇక్కడ ఇంకా వివరణ ఇచ్చాడు చూడండి. మొదటి వాక్యంలో శ్రీనివాస్ మాటలకు ఉద్ధరణ చిహ్నాలు పెట్టారు. ఇక్కడ శ్రీనివాస్ అన్నటువంటి ఆ వాక్యానికి ఉద్ధరణ చిహ్నాలు అనేవి పెట్టడం జరిగింది. తర్వాత రాయబడినటువంటి పదంలో ఉద్ధరణ చిహ్నాలు అనేవి కనిపించడం లేదు, అవి తొలగించబడ్డాయి. గమనించండి, ఇదిగో నేను అన్న ఇక్కడ ఈ పదానికి ఉద్ధరణ చిహ్నాలు అనేవి ఉపయోగించబడ్డాయి. ఇదిగో ఉద్ధరణ చిహ్నాలు, శ్రీనివాస్ అన్న పదానికి ఉద్ధరణ చిహ్నాలు ఉపయోగించబడ్డాయి. అవును, కరెక్టే. తర్వాత రెండో వాక్యంలో శ్రీనివాస్ మాటలను ఇంకొకరు చెప్పినట్లుగా రాశారు. శ్రీనివాసు ఇక్కడేమో శ్రీనివాసయే చెప్పినట్లుగా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి తానట తన దేశాన్ని ప్రేమిస్తున్నాడట అని శ్రీనివాస్ అన్న మాటని ఒక ఆ మాటని విన్న వ్యక్తి వెళ్ళి వేరే వ్యక్తితో చెప్తున్నాడు చెప్తున్నట్లుగా మనకి అనిపిస్తూ ఉంది. ఇందుకోసం ఉద్ధరణ చిహ్నాలను తీసేసి అని అనబడేటటువంటి పదం చేర్చి రాయడం జరిగింది. మొదటిది ప్రత్యక్ష కథనం, రెండవది పరోక్ష కథనం. ఉద్ధరణ చిహ్నాలు తొలగించేసి అని అనబడేటటువంటి పదాన్ని చేర్చి రాయడం జరిగింది. తాను అనబడేటటువంటి యొక్క ప్రథమ పురుషులో ఉండేటటువంటి వాక్యం అదే పదం కూడా వచ్చి చేరింది కాబట్టి ఇది పరోక్ష కథనంలో ఉంది. పై ఉదాహరణను ఉదాహరణల పరిశీలన ద్వారా పరోక్ష కథన వాక్యాలు రాసేటప్పుడు ఈ పరోక్ష కథన వాక్యాలను మనం రాసేటప్పుడు క్రింది నియమాలను గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఎట్లనైతే ప్రత్యక్ష కథనంలో ఉన్న వాక్యాలు రాసేటప్పుడు ఆ ప్రత్యక్ష కథనానికి సంబంధించినటువంటి నియమాలను మనం తెలుసుకున్నాము. అట్లనే ఇక్కడ కూడా పరోక్ష కథనానికి సంబంధించి కొన్ని నియమాలు అనేవి ఇవ్వబడ్డాయి. వీటిని కూడా తెలుసుకుందాం చూడండి. మొట్టమొదటిగా ఇవ్వబడిన నియమం ఏంటంటే పరోక్ష కథనంలో ఉద్ధరణ చిహ్నాలను తొలగించేయాలి. పరోక్ష కథనంలో ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ ఉద్ధరణ చిహ్నాలను తొలగించేసి ఉత్తమ పురుషుల పదాలు అనగా నేను, మేము, నా, మా అనబడేటటువంటి ఈ పదాలను తొలగించి ప్రథమ పురుషకు సంబంధించిన తాను, తమ, తన, తనను, తమ లుగా మార్చి రాయాలి. ఇక్కడ రెండు నియమాలు ఇవ్వడం జరిగింది. ఈ రెండు నియమాలు కూడా పరోక్ష కథన విషయానికి సంబంధించి చాలా అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. పాఠంలో పరోక్ష కథన వాక్యాలు ఇంకా చాలా ఉంటాయి. వాటిని గుర్తించి ప్ర ప్రత్యక్ష కథన వాక్యాలుగా మార్చి రాయమంటుండు. ఈ వాక్యాలు మనం మనకి పరీక్ష పేపర్లో ఇచ్చినప్పుడు మీరు ముఖ్యంగా మన పాఠం వెనుక ఇవ్వబడినటువంటి వీటిని గమనించండి. ఇక్కడ ఈ ఉదాహరణలు ఏ విధంగా అయితే పుస్తకంలో వాడు సాల్వ్ చేసి ఇచ్చాడు మనకి మొత్తం దేనికి దానికి ఏ విధంగా ప్రత్యక్ష కథనం ఏదవుతుంది, పరోక్ష కథనం ఏదవుతుంది, ప్రత్యక్ష కథనంలో అక్కడ ఇవ్వబడినటువంటి ప్రథమ పురుష పదాలు ఏ విధంగా ఉత్తమ పురుషగా మారాయో, అదే పరోక్ష కథనంలో అయితే ఉత్తమ పురుష పదాలు ఏ విధంగా ప్రథమ పురుషగా మారాయో వీటిని మనం గుర్తుంచుకున్నట్లయితే పరీక్ష పేపర్లో మనకి ఉదాహరణలు మార్చి ఇచ్చినా కూడా చాలా సులభంగా చేయగలుగుతాం, మార్కు చక్కగా పొందగలుగుతాం. కాబట్టి వీటిని మీరు ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు విద్యార్థులు మీకు అవకాశం ఉన్నట్లయితే పుస్తకం తీసి కూడా మీరే ముందుగా వాటిని ఒక ఉదాహరణ చెప్పినప్పుడు తిరిగి వాటిని చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మిత్రులారా ఈ భాగ్యోదయం అనేటటువంటి పాఠానికి సంబంధించి ఇక్కడ ఇవ్వబడినటువంటి వ్యాకరణ అంశాలు మరియు అంత అంతేకాకుండా పదజాలంకి సంబంధించినటువంటి విషయాలను మనం తెలుసుకోవడం జరిగింది. ధన్యవాదాలు. మరొక వీడియోతో మనం కలుసుకుందాం.